అంతేకాకుండా మన Zaheerabad పార్లమెంట్ చాలా నిర్లక్ష్యానికి గురి అవుతుంది. గత ఎంపీలు ఎవరు కూడా ఎంపీ అయినాక ముఖం చాటేస్తున్నారు, గ్రామాలలో ఉండట్లేదు. దాని వలన ప్రజా సమస్యలు అనేది ఏది పరిష్కారానికి నోచుకోవట్లేదు. అందుకని నేను చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ఏ సమస్యనైనా కూడా ప్రజల మద్దతుతో నేను పోరాడి ప్రతి సమస్యను పరిష్కరించగలనన్న సంకల్పంతో ప్రజలకు సేవ చేయాలి, నిస్వార్థంగా సేవ చేయాలన్న కాంక్షతో నేను ఈ Zaheerabad పార్లమెంట్ నియోజకవర్గానికి నేను పోటీ చేయబోతున్నాను. నా ప్రధానంగా నేను ఎప్పుడు లోకల్గా ఉంటూ జనాలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు అనునిత్యం ఏది కావాలన్నా వాళ్ళ తరపున ఉంటూ వాళ్ళ సమస్యలను తీర్చడమే నా ప్రధాన ధ్యేయం. అంతేకాకుండా మీరు గమనిస్తే ఇప్పుడు ఇదివరకున్న మన ఎంపీలు ఎప్పుడు కూడా గ్రామాలను సందర్శించలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. రైల్వే లైన్ కూడా తీసుకురాలేకపోయారు, పరిశ్రమలు తీసుకురాలేకపోయారు. చాలా వెనుకబాటుకు గురి అయింది. అంతేకాక.